Hey hello friends, welcome to my channel. ఇప్పుడే అందిన తాజా వార్త, హీరో మోహన్ బాబు హత్య తీవ్ర షాక్లో సినీ ఇండస్ట్రీ. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే వీడియో స్కిప్ చేయకుండా అందరూ లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్లో ఎడ్యుకేషన్ రిలేటెడ్ కాకుండా డైలీ డైలీ అప్డేట్స్ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. Yeah without any wasting time, let's begin the video. Yeah మనం కంప్లీట్గా డిస్కస్ చేసుకున్నట్లయితే కనుకైతే మోహన్ బాబు సైతం తన ప్రాణాలకు ముప్పు ఉందని, అందుకు బాధ్యులపై చర్యలు తీసుకుని రక్షణ కల్పించాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులతో మంచు ఫ్యామిలీలో ఆస్తి తగాదాల అంశం మరో మలుపు తీసుకుంది. ఆస్తి విషయంలో మోహన్ బాబు మనోజ్ మధ్య గొడవ జరిగిందని, ఈ క్రమంలో మనోజ్పై దాడి జరగడంతో గాయాలయ్యాయని ప్రచారం జరిగింది. ఇది దుష్ప్రచారమని మంచు ఫ్యామిలీ ఓ ప్రకటన విడుదల చేసింది. కానీ అనూహ్యంగా సాయంత్రానికి మంచు మనోజ్ గాయాలతో ఆసుపత్రికి వచ్చి చికిత్స తీసుకున్నాడు. సొంతంగా నడవలేని స్థితిలో మరొకరి సాయంతో మంచు మనోజ్ నడుస్తూ కనిపించడం, చివరికి మెడపట్టితో హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళిపోయాడు. మనోజ్ నుంచి ప్రాణాలకు ముప్పు మోహన్ బాబు ఫిర్యాదు చేయడమే జరిగింది. తన కుమారుడు మంచు మనోజ్ నుంచి ప్రాణహాని ఉందని టాలీవుడ్ సీనియర్ నటుడు మోహన్ బాబు పోలీసులను ఆశ్రయించారు. కొడుకు మనోజ్, కోడలు మౌనిక నుంచి తనకు ప్రాణహాని ఉందని, వారిపై చర్యలు తీసుకోవాలని రాచకొండ పీసీకి మోహన్ బాబు లేఖ రాశారు. మోహన్ బాబు ఫిర్యాదు లేఖలో ఏముందంటే, number one ninety four Manchu town, Jetpally, Rangareddy జిల్లా పైన తన పైన ఆ అడ్రస్లో గత పది సంవత్సరాలుగా నివాసం ఉంటున్నాను. ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున నా చిన్న కుమారుడు మనోజ్ నాలుగు నెలల క్రితం నా ఇంటి నుండి విడిచిపెట్టి తిరిగి వచ్చాడు. తన అతని ద్వారా ఉద్యోగంలో చేరిన కొందరు నా ఇంటి వద్ద కలకలం సృష్టించారు. తర్వాత మనోజ్ తన భార్య మౌనికతో కలిసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తన ఏడు నెలల కుమార్తెను ఇంటి పని మనిషి నాని పరిరక్షణలో ఉంచారు. నా కొడుకు మనోజ్ రాత్రి తొమ్మిది గంటలకు ఏడు నెలల కుమార్తెను ఇంటికి తిరిగి వచ్చాడని, ఆ సమయంలో నేను నిద్రపోతున్నాను. మరుసటి రోజు ఉదయం నేను నా పనుల్లో బిజీగా ఉండగా నా ఇంటి దగ్గర కొందరు తెలియని వ్యక్తులను అయితే చూశాను. మాదాపూర్లోని నా ఆఫీస్లో ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు నా ఉద్యోగి ఒకరు నా కుమారుడు మనోజ్కు సహచరుడని చెప్పుకుంటూ దాదాపు ముప్పై మంది వ్యక్తులు నా ఇంట్లోకి చొరబడ్డారు. వారు నా సిబ్బందిని వాళ్ళైతే బెదిరించడం జరిగింది. వారి అనుమతి లేకుండా ఎవరు ఇంట్లోకి ప్రవేశించరని సైతం వారైతే అనౌన్స్ చేశారు. నా కుమారుడు మనోజ్, కోడలు మౌనిక సూచనల మేరకు నా ఇంటిని వారి ఆధీనంలోకి తీసుకొని నా ఉద్యోగులను బెదిరించారు. నాకు రక్షణ లేదని ఆందోళన చెందుతున్నాను. నేను ఇట్లు ఇల్లు విడిచి వెళ్ళాలని బలవంతం చేస్తూ నాకు హాని కలిగించే చర్యలకు దిగారు. ఈ క్రమంలో కొందరు వ్యక్తులను తీసుకురావడంతో నాతో పాటు నా కుటుంబ సభ్యులకు వారి నుంచి ప్రాణహాని ఉంది. కనుక ఈ వ్యవహారానికి మనోజ్, అతడి భార్య మౌనిక కారణమేనని నేను నమ్ముతున్నాను. డెబ్బై ఎనిమిదేళ్ల సీనియర్ సిటిజన్ అయిన నాకే నాపై కిరాయి గ్యాంగ్తో బెదిరింపులకు పాల్పడుతున్నారు. నా ఆస్తితో పాటు ప్రాణాలకు సైతం ముప్పు ఉంది కనుక మనోజ్, మౌనిక వారి మనుషులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కంప్లైంట్ అనేది రేజ్ చేశారు. సో కంప్లీట్ అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరన్నా కొత్తగా వచ్చడం మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.